కళాకారులందరికీ ధన్యవాదాలు. కళాకారులందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. కళారూపాలు ధన్యవాదాలు అందుకోండి. మరోమారు శుభాకాంక్షలు. కళాకారులందరికీ ధన్యవాదాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని స్వాగతిస్తోంది. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు జాతీయ పతాకాను ఆవిష్కరించి స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని అందించేందుకు వేంచేశారు.
Our Honorable Chief Minister, Sir, Revanth Reddy sir has arrived. His vision brings victory. His journey beckons prosperity.
Telangana వ్యాప్తంగా రైతు లోకానికి రైతు స్వరాజ్యం అన్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు అదిగో జాతీయ పతాకావిష్కరణ.